ఇప్పుడు అడగండి మేడం మళ్ళీ
తెలుగులో అంటే నేనేం చెప్తాను?
వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు మళ్ళీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎన్నాళ్ళు ఇలా ఇందాక ఒకసారి
సరే,
అమ్మా ఇప్పుడు ఇందులో అయితే
చెప్పారు,
మీ మీకు
ఆత్మనైతే లేదు.
ఇప్పుడు మళ్ళీ వచ్చారు, మళ్ళీ మూడోసారి.
కావాల్సిన రీతిలో మీరు అడగండి అమ్మా. అడగడం తప్పేమి కాదు, అడగడం తప్పేమి కాదు.
మరి లే ఉన్నా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా?
సార్, దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు సార్.
సార్ దాంట్లో ఏంటి సార్ వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
కలెక్టర్ గారు కలెక్టర్ గారు పంపించిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు, ప్లీజ్ స్టాప్ ఇన్ స్క్రీన్ immediately అని.
ఉమ్, ఉమ్,
పైన కూడా క్లియర్గా జయసూర్య గారు ఇచ్చింది.
ఉమ్.
వాట్సాప్ కాదు, మీరు ఆర్డర్ కాపీ అని
ఏమండి మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడ ఉందో
అవును సార్, దానిలో కాదు మాకు
పేపర్ మాన్యువల్ చూపెట్టారు.
చూపించండి.
ఇచ్చారండి.
మాన్యువల్ చూడండి,
మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపిస్తారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్,
మీరు ఆర్డర్ కాపీ
మాన్యువల్ మాన్యువల్
మా పై అధికారి ఇచ్చిన దాని ప్రకారం మేము చెప్పాము.
ఇగో అండి, ఇగో ప్లీజ్, ఇగో అన్నసరి
ఫోన్లో చూపిస్తారంటే మాన్యువల్ చూపించండి.
అది మా పై ఏమండి ఆపమన్నారు, మా పై అధికారి దాన్ని
ఇగో మీ మీ కోర్టు ప్రొసీడింగ్స్ అన్ని
సార్ ఇ- ఇ- ఇది ఆర్డర్
బట్టి
ఎలా ఉంటాయో మీకు
కాపీ
చూస్తాం. ఆగండి
తెలుసు.
అంటున్నారు కదా, ఇది ఆర్డర్
ఆగండి ఆగండి ఆగండి
ఆ, దీ- దీన్ని మనం ఎందుకు మీకు
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారండి?
ఆగండి
ఒకళ్ళు ఆగితే నేను మీతో మాట్లాడతాను.
ఇంకా నేను మాట్లాడండి.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
వస్తుందా
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి దీనిలో మా పై అధికారి
వచ్చినాక
మీ పై
ఆపమని చెప్పారు కదా,
ఆపలేదు, వచ్చినా కాపాలి.
అధికారి నాకెందుకండి?
ఆపమని చెప్పారు, ఆపామండి.
సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మీరు ఏమన్నా చూసుకోండి.
సార్, మీ మాట మీద ఆగాలనా లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్?
మీరు అన్ని పర్ఫెక్ట్ గా ఉండి అప్పుడు రావాలి.
మేము మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్
ఏమండి
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
మీద ఆగాలా మేము?
ప్రూఫ్ అయితే ఆగండి. అయితే ప్రూఫ్
మరి సినిమా అండి,
మరి సో అన్ని
ఏదండి, ఏదన్నారు
సినిమా అండి, మరి ఎలా చెప్తారు సినిమా అయినని?
మీరు అన్ని తీసుకొచ్చి ఆపండి, మేము ఒప్పుకుంటాం.
ఏదన్నారు సినిమా ఏదన్నారండి,
సినిమా అయినా ఎలా చెప్తారండి మరి?
మీరు అన్ని తీసుకొచ్చి ఆపండి,
ఏదన్నారు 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 కలెక్టర్ గారు
ఎందుకు ఎవరు వేస్తున్నారు? ఎవరు వేస్తున్నారు?
మీరు అన్ని తీసుకొచ్చి
ఏదన్నారు?
ఏం ఏది ఏం చెప్పండి?
ఆపండి.
వస్తుంది అండి, వస్తుందా అండి?
ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది? ఏదని?
సార్ ఇది ఇచ్చింది అది ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా ఇచ్చింది కానీ
సరే ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో అన్నసరిగా
ఏమండి
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాట్లాడకండి. ఇగో
ఆర్డర్లు
అంటారు,
ఇగో చూడండి, ఇగో
చూపించుకుంటా
ఏంటండి అది? ఒక సిస్టమ్ లేకుండా మీరు అన్ని
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నసరిగా ఉద్యోగాలు ఇచ్చిన ఆ మాటలు
సార్
తీసుకొచ్చి సార్,
మాట్లాడద్దు,
నలభై ఐదు నిమిషాలు అడుగుతున్నారు.
మీరు అన్ని తీసుకొచ్చి మీరు అన్ని తీసుకురండి,
మాట్లాడద్దు, అవి మాట్లాడొద్దు. మీరెవరు అంటానికి?
నలభై ఐదు నిమిషాలు అడుగుతున్నారు.
మీరు అన్ని
మీరెవరు?
ఎక్కువ అనవసరం మీకు.
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగ సంగతి నీకెందుకండి?
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగ ఉద్యోగ సంగతి నీకెందుకు అసలు?
ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను కూడా మా ఉద్యోగాల గురించి మీరు.
ఉద్యోగ సంగతి ఎవరు ఇచ్చారని?